V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
మీరు ఎవరైనా డైరెక్టర్స్కి మీకు నచ్చితే, అంటే <clears throat> మీకు సినిమా నచ్చితే, టెక్నికల్గా బాగుంది అనిపిస్తే, అది అద్భుతంగా అనిపిస్తే వాళ్ళకి ఫోన్ చేసి చెప్తారా?
అమీర్ ఖాన్.
వాళ్ళని కలుస్తారా?
వెళ్తా. వెళతా నేను, వెళ్ళి కలుస్తా, వాళ్ళే వస్తానంటారు. లేదు,
అలా కలిసిన వాళ్ళు ఎవరు అంటే మీరు బాగా మిమ్మల్ని బాగా ఇంపాక్ట్ క్రియేట్ చేసిన సినిమా ఏది ఈ మధ్యకాలంలో?
నేను అందరిని కూడా, అంటే మన తేజ ఉన్నారు ఆయన. తేజాని నేను ఎందుకు అప్రిషియేట్ చేశానంటే అది నిజంగా అందరూ ఫాలో అవ్వాల్సింది. 30 లక్షల రూపాయల్లో సినిమా తీశాడు ఫస్ట్ చిత్రం, అది ఎన్నో సంవత్సరాలు ఆడింది. అందుకని వెళ్ళి తేజ గారు ఎలాగ మీ ధైర్యం ఏంటి? ధైర్యం కాదు, నాకు లేదు సోర్సు.
ఓకే.
రామోజీరావు గారి దగ్గర నాకు సోర్స్ లేదు, అంతే నా బడ్జెట్. నేను రామోజీరావు దగ్గరికి వెళ్ళి చెప్పా, ఎంతలో తీస్తావు నువ్వు? నేను 30లో తీస్తాను సార్ అన్న. కోట్లో తీ పర్లేదు అన్నారు ఆయన. తీను సార్, నేను 30లోనే తీస్తాను సార్ అన్నాను. అలాగా అలాంటి తేజతో కూర్చుంటా. ఎలా ధైర్యం ఏంటి? ధైర్యం కాదు, సోర్స్ లేదు నాకు. సోర్స్ లేనప్పుడు ఆగిపోద్ది కదా. ఇప్పుడు మీరు ఫస్ట్ పిక్చర్ తీశారు ఇంట్లో రామచంద్ర కృష్ణయ్య, ఇంత డబ్బులో తీశారు మీరు, ఇంత ఫిలింలో తీశారు మీరు. అది మీరు కావాలి అంటే రాఘవ మానేస్తారు కదా సినిమా, మీ కెరీర్ ఆగిపోయేది కదా మీకు. అందుకే ఉన్న దాంట్లో మనం ఎలా చేయాలి అనేది నాకు అలాగే వచ్చింది. నాకు ఇంట్లో రామయ్యలో కూడా సెన్సార్ ప్రాబ్లం వచ్చింది, బయటకు వచ్చింది, సెన్సార్ షార్ట్ ఒకటి తీయాల్సి వచ్చింది. తీయాల్సి వస్తే రాఘవ గారు 30,000 అడుగులు ఫిలిం నా బడ్జెట్, 30,000 అడుగులు అయిపోయింది అప్పటికి. అయితే రాఘవ గారికి నేను ఫిల్మ్ ఇవ్వను అన్నారు.
అనేసారు.
కాదు సార్, ఒక బడ్జెట్ 100 అడుగులు సార్. నో కాస్ట్, నీకు చెప్పాను కదా నేను 30 ఇచ్చాను. That's all sir, that's all sir. Location కూడా ఇవ్వను, నువ్వే చూసుకోవాలి, మా సంబంధం లేదు. నా కెమెరా మాత్రం నాది ఉంది, అది దయచేసి ఫ్రీగా ఇస్తా నీకు, కెమెరా పెట్టుకో. ఇది ఎక్కడ గొడవరా బాబు, ఇప్పుడు ఎలాగ పరిస్థితి. మళ్ళీ ఆయనతోటి దెబ్బలాడితే అయిపోద్ది, ఆగిపోద్ది సినిమా. అప్పుడు కూడా ఆపేస్తాడు ఆయన. అందుకని నేను ఆఫీస్ రూమ్ ఎదుర్కొంటా ఒక బ్రాహ్మణ అమ్మాయి ఉండేది, ఆవిడ స్కూల్కి వెళ్తూ వస్తూ మా ఫ్రెండ్ అయ్యింది పాపం. వాళ్ళు చాలా సిన్సియర్, అంటే యజ్ఞాలు అవి చేసుకుంటారు ఇంట్లో వాళ్ళు. ఆ అమ్మాయిని పట్టా, అమ్మా ఏం లేదు, మాకు ఒక లొకేషన్ కావాలి, ఇంటి హాల్ కావాలి, మీ హాల్ ఇస్తే షూటింగ్ జరుగుతుంది, ఇది పరిస్థితి. అవునని పాప వాళ్ళ అమ్మని నాన్నని వాళ్ళ మా అమ్మని అందరిని అడిగి పాపం సినిమా కావాలంట మన హాలు నాన్న, అవునా అని వాళ్ళ యజ్ఞాలన్నీ త్వర త్వరగా పూర్తి చేసుకొని పాపం హాల్ అంతా తుడిచి ఇచ్చారు. ఓకే, హాల్ దొరికింది.
మారుతిరావు కడప నుంచి వస్తున్నాడు ఆయన, ఆ షాట్ ఆయన మీద తీయాలి, అది ఫిలిం లేదు. నా ఫ్రెండ్స్ అందరూ అన్నారు మేము గొలుసు అమ్మేస్తాం, గొలుసు తాకట్టు పెడతాం, అది ఇది అని గొడవ. ఉండండిరా బాబు, గొలుసులు తాకట్లు ఏంట్రా, ఈ పరిస్థితి ఏంటి అర్థం అవ్వట్లేదు నాకు అంటే. ఇంతలో మోహన్ అని కెమెరా అసిస్టెంట్ చెప్పాను కదా, బ్యాటరీ కనెక్షన్ ఇవ్వలేదు ఆ సినిమాకి అతను.
ఆ!
సార్ నేను 6 months back ఒక సినిమాకి షూటింగ్కి వెళ్ళాం, ఒక చిన్న ఫిలిము మిగిలింది 100 అడుగులు, అది పొట్లం కట్టాను నేను.
ఆ!
అది ఉందా ఫాగ్ అయిపోయిందా నాకు తెలియదు, అది మాత్రం దగ్గర ఉంది సార్. అవునా, ఫాగ్ అయితే అయింది, ఫిలిం ఉంటే చాలు, లోడ్ చేయి అసలు. అది రాదేమో సార్, రాకపోతే పోనీ అసలు లేని దానికంటే ఏదో ఒకటి ఉండాలి కదా అని ఆ ఫాగ్ది ఆ ఫిలిం లోడ్ చేసాం.
హ్మ్.
అది 100 అడుగులు, డైలాగ్ ఏమో 90 అడుగులు వస్తుంది. అందుకని సరే అని దాన్ని ట్రిమ్ చేసి ఒక 50 ఫీట్కి డైలాగ్ ట్రిమ్ చేసాం. ఇందులో మారుతిరావు వచ్చి మేకప్ వేసుకొచ్చారు. ఏంటి రామకృష్ణ ఏంటి షార్ట్ అండి ఇదంటే, అది బాగుంది కదా, ఎందుకు ఆ సెన్సార్లు కట్ చేశారు, ఏదో కట్ చేశారులేండి కానివ్వండి, చెప్పండి సార్ డైలాగ్ అంటే ఆయన ఎంత చెప్పినా సరే 70 అడుగులు వస్తుంది ఆయన చెప్తుంటే.
హుహు.
సార్ ఇది వద్దు సార్, అది వద్దు సార్, అది వద్దు సార్ ట్రిమ్మింగ్ చెప్తుండగా, ఎందుకు బాగానే ఉంది కదా డైలాగ్ రామకృష్ణ, బాగుంది కదా, బాగుందిలేండి సార్ చెప్పండి, చెప్తే మీకు ఇంకా బాగుంటుంది కదా అని దాన్ని 30 అడుగులకి ట్రిమ్ చేసాం ఆయన డైలాగ్. 45 అడుగులేమో ఫిలిం ఉంది, 100 అడుగుల్లోనేమో ముందు వదిలేసి తీసేసాం అది. దాన్ని షార్ట్ అందరం ఒక్క మాకే తెలుసు టెన్షను, మారుతిరావు తెలీదు.
అబ్బా! హ్మ్.
ఆయన మేము దండం పెట్టుకుంటూ ఫిలిం క్లాప్ కొట్టి, క్లాప్ మాత్రం ఇచ్చారు 2 అడుగులు, అంటే మళ్ళీ క్లాప్ కొడితే అది 10 అడుగులు పోద్ది. అందుకని అలాగే మేమే కెమెరాతో రన్ చేసి ఒక చిన్న క్లాప్ తీసుకొని గురుగారు చెప్పండి సార్ని యాక్షన్ అన్నాం, చెప్పారు, ఓకే అయింది. అప్పుడు చప్పట్లు కొట్టారు. అమ్మయ్యా ఏంటి ఏం లేదు సార్, ఫిలిం లేదు సార్, అంతే ఉంది. అవునా, ముందు నువ్వు చెప్పుంటే నేను తోడేసేవాడిని అయ్యా నేను అన్నారు. ఇప్పటికీ ఆ ఫాగ్ షాట్ ఉంటుంది ఇంట్లో అలా మీరు.
ఆ!
సో అందుకని సోర్స్ లేనప్పుడు దాన్ని ఎలా చేయాలనేది మనం ఆలోచించాలి తప్పితే దానికోసం పట్టుపట్టకూడదు అనేది మాత్రం ఫస్ట్ నుంచి నాకు అలవాటు, అలాగే చేస్తూ వచ్చాం. అందుకని ఇప్పుడు తేజ కానీ ఇప్పుడు జనరేషన్ కూడా చాలా కష్టపడుతున్నారండి, చాలా చాలా కష్టం.
హ్మ్.
అంటే కోట్లు బడ్జెట్ కదా, కాన్షియస్ వాళ్ళకి ఏమవుద్ది ఏంటి అనే దాని మీద ఒకసారి తీద్దాం, ఇంకోలా తీద్దాం, ఇంకోలా తీద్దాం అనే కాన్షియస్ని ఒప్పుకోవాలండి మన వాళ్ళు. అంతేగాని వాళ్ళు ఏదో ఇష్టం వచ్చినట్టు తీస్తున్నారు మాత్రం మీరు ఎప్పుడూ అనుకోకండి. కాన్షియస్ బాగా చేయాలి, ఇంత డబ్బు కదా, ఇంత డబ్బుకి ఎలా గ్యారంటీ అనే స్ట్రగుల్ వాళ్ళది చాలా హెవీగా ఉంది ఇప్పుడు జనరేషన్ అనేది మాత్రం నాకు. బట్ ఎవరైనా ఒకటి మాత్రం నిజమండి, కాన్షియస్ అవ్వకూడదు.
హ్మ్.